యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాము. నేను ప్రయాణము చేయుచు దమస్కునకు సమీపించినప్పుడు మధ్యాహ్న కాలమందు ఆకాశం నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియ రక్షకుడును మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి పరలోకానికి ఆరోహణమై తండ్రి కుడి పార్శ్వమందు కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేస్తూ త్వరగా మేఘవాహనుల మీద మన కోసం రాబోతున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మును, మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధుమిత్రాదుల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. నేను మీ సహోదరుడు బ్రదర్ సంతోష్ని. ప్రభు కృపను బట్టి శాంతి టీవీలో 2020వ సంవత్సరం జనవరి 1వ తేదీ నుంచి ఈ కార్యక్రమం ప్రసారం చేయడం ఆరంభించబడింది. అనగా ప్రభు కృపను బట్టి ఇప్పటి వరకు 1679 ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. రండి, మరొక పర్యాయం మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీ అమూల్యమైనటువంటి సమయాన్ని కొన్ని నిమిషాలు, 26 నిమిషాలు కేటాయించాల్సిందిగా ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. వాక్య ధ్యానంలో ఉన్న విషయాలు, సత్యాలను గ్రహించండి. దేవుడు మీతో మాట్లాడినట్లుగా మీరు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి ఉండండి. ఇంకా వాక్యంలోని విషయాలకు ఏదైనా మరింత ఎక్కువైన వివరణ కావాలని మీరు ఆలోచిస్తే, ఒకవేళ మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే నేడే నన్ను కాంటాక్ట్ చేయండి. నా రెండు నంబర్లు ఇక్కడ ప్రస్తావించబడ్డాయి. ఒకటి జియో నంబర్, ఒకటి ఐడియా నంబర్ ఉంటుంది. వాటికి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. వాట్సాప్ లేదా SMS లేదా ఫేస్బుక్ లేదా ఇన్స్టా ద్వారా మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. కాల్స్ అయినా మీరు చేయొచ్చు. కాకపోతే వేరు వేరు కార్యక్రమాలు ఉండడం వల్ల మీ కాల్స్ అటెండ్ చేయలేకపోయినప్పటికీ వాట్సాప్ వీటి ద్వారా అయితే మిమ్మల్ని వెంటనే వితిన్ 24 అవర్స్ మీకు రెస్పాండ్ చేయడానికి లేకపోతే మీకు జవాబు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అపొస్తలుల కార్యములు మనం ధ్యానిస్తూ ఉన్నాం. 22వ అధ్యాయంలో ఉన్నాం. యేసు ఎవరు? అదేంటండి అంత సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నారు, మాకు తెలుసు కదా యేసు ప్రభు ఎవరు, మాకు తాత ముత్తాతల కాలం నుంచి మేము ఎరిగిన వాళ్ళమే కదా, ఇప్పుడు కొత్తగా యేసు ఎవరు అని అడగడం ఏంటి? ప్రభువా నువ్వెవరివి అని ఒక ఆయన అడిగాడు. అనగా పౌలు తన సాక్ష్యాన్ని వివరిస్తూ రెండోసారి తన సాక్ష్యాన్ని వివరిస్తూ, అంటే రెండుసార్లు వివరించాడు. మొదటిసారి అది ప్రస్తావన, మొదటిది 22వ అధ్యాయంలో వివరణ లేకపోతే రిపీటేషన్ జరిగిన దాని గురించి చాలాసార్లు ఆయన ప్రస్తావించి ఉండొచ్చు. 26వ అధ్యాయంలోనూ మరియు 22వ అధ్యాయంలోనూ పౌలు యొక్క సాక్ష్యము ప్రస్తావించబడింది. మొదటి తిమోతి పత్రిక 1వ అధ్యాయంలో అతని సాక్ష్యము ప్రస్తావించబడింది. సాక్ష్యాన్ని దమస్కు దగ్గర జరిగిన కార్యాల దృష్ట్యా మాట్లాడకుండా దేవుని కార్యాల దృష్ట్యా, దేవుడు తన జీవితాన్ని ఎలా మలుపు తిప్పాడు అనేటువంటి విషయాల దృష్ట్యా, పూర్వం నేను దోషకుణ్ణి, హింసకుణ్ణి, హానికరునండి, ప్రభు నన్ను నమ్మదగిన వాడిగా ఎంచాడు, ఇవన్నీ ఈ పిచ్చి పనులన్నీ నేను తెలియక అవిశ్వాసం వలన, తెలియకుండా అనగా అజ్ఞానంతో, అవిశ్వాసంతో, అజ్ఞానముతో, వాక్య అజ్ఞానముతో, యేసుక్రీస్తును గురించినటువంటి అవిశ్వాసంతో, ఆయన మీద విశ్వాసం లేకపోవడం వల్ల నేను ఇలా చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ నేను కనికరించబడ్డాను. నేను చేసిన వాటి గురించి నేను అతిశయించదలుచుకోలేదు. అది గతం కనుక, అది కక్కివేయబడింది కనుక, అది పడగొట్టబడినది కనుక దాని జోలికి నేను వెళ్ళలేదు. ప్రభు నన్ను ఇప్పుడు వాడుకుంటున్నాడు అనేటువంటి సాక్ష్యాన్ని తాను వేరొక కోణంలో చెప్పాడు. ఆయన మార్గములో ఉన్నవారును వారే యేసు. యేసు అంటున్నప్పుడు యేసు అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన మార్గములో వారిని తనవారు లేకపోతే తానే అని చెప్పుకున్నాడు. నువ్వెందుకు నా వాళ్ళని హింసిస్తున్నావని కాదు, నువ్వెందుకు నన్ను హింసిస్తున్నావు? నా వాళ్ళని హింసిస్తే నన్ను హింసించినట్టే. నన్ను ముట్టినవాడు, మిమ్మల్ని ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినట్లే. కనుగుడ్డు ముట్టినప్పుడు కళ్ళలోంచి నీళ్లు రప్పించబడే అవకాశం ఉంది. అవి ఆనంద బాష్పాలు కాదు. ఒక సింహం దగ్గరికో లేదా క్రూర జంతువు దగ్గరికో లేకపోతే వెళ్ళి అలా చేసే అవకాశం లేదు. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు మన పట్ల శ్రద్ధ కలిగి ఉన్నాడు. ముని కోలల్లాంటి విశ్వాసులు, సూటి అయినటువంటి వాడి కలిగినటువంటి పదునైనటువంటి విశ్వాసులు, మొదటి శతాబ్దపు విశ్వాసులు అందరూ 100కి 100 పాళ్ళు ఆత్మీయులు, ప్రార్థనా పరులు, పరిశుద్ధాత్మ పూర్ణులని నేను అనడం లేదు. ఎక్కడా 100కి 100% పర్ఫెక్ట్ వాళ్ళు ఉండరు. గోధుమలే కాదు, గురుగులు కూడా మనలో పెరుగుతూ ఉంటాయి. గోధుమలు లాంటి విశ్వాసులు ఉన్న చోట గురుగులు లాంటి విశ్వాసులు కూడా ఉంటారు. వాళ్ళు వీళ్ళు ఉంటారు. 50-50% లేకపోతే ఎంత పర్సంటేజ్ వాళ్ళదెంత వీళ్ళదెంత అని మనం చెప్పలేము.
కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, గురుగులను ఒకరోజు పెరికివేస్తారు, కానీ గోధుమల్ని కట్టకట్టి వాటిని ధాన్యాగారంలో, ధాన్యపు గదిలో ఉంచుతారు. అది నిత్యత్వానికి సూచన. నిత్యత్వంలో మనం ఉంటాం, కానీ గురుగులు కట్టగా కట్టబడి అవి అగ్నిలో వేయబడతాయి. అది నిత్య నరకానికి సూచన. ఇప్పుడు కలిసి పెరుగుతూ ఉండొచ్చు సంఘంలో, కానీ నిత్యత్వంలో కలిసి ఉండలేరు. అనగా ఇక్కడ కలయికలు వేరు, అక్కడ కలయికలు వేరు. ఇక్కడ మనము మనకు తెలిసిన వాళ్ళని, మన సంఘం ద్వారా సువార్థీకరణ ద్వారా వచ్చిన వారిని మనం పరిచయం చేసుకుంటున్నాం. అక్కడ క్రీస్తు శరీరమంతా వ్యాపించినటువంటి, ప్రపంచమంతా వ్యాపించినటువంటి క్రీస్తు యొక్క అదృశ్య శరీరములో అవయవాలుగా చేర్చబడిన వాళ్ళు ఉంటారు. సరే, మనం దీంట్లో నుంచి నేను ఎక్కువ వివరణ ఇవ్వదలుచుకోలేదు, గత ఎపిసోడ్లో చెప్పబడిన విషయాలు కనుక. యేసు ఎవరు అని అర్థం చేసుకోవాలంటే ఆయన మార్గంలో ఉన్న వారిని ఉద్దేశించి యేసు తానే అని చెప్పుకున్నాడు. రెండవదిగా ఆయన నామములో ప్రార్థించేవాడు. Those who pray in the name of Jesus. యేసు నామములో ప్రార్థించేవాళ్ళు. యేసు నామములో శక్తిని ఎరిగి, యేసు అంటే రక్షకుడని, రక్షిస్తాడని, తాము ప్రార్థిస్తే రక్షిస్తాడని, ఆయన నామములో ప్రార్థించు వారందరూ రక్షింపబడతారు అని యోవేలు గ్రంథములో 2వ అధ్యాయంలో చెప్పబడిన మాట, అపోస్తుల కార్యము 2వ అధ్యాయంలో అది నెరవేర్పుగా చెప్పబడిన మాట. అనగా 9 రోజులు వాళ్ళు ఆయన నామంలో ప్రార్థించారు కనుక రక్షింపబడ్డారు అంటే రక్షింపబడ్డారని కాదు దాని అర్థం, పరిశుద్ధాత్మ అభిషేకం పొందారు అని అర్థం. అనగా పొందగలిగారు. అనగా రక్షింపబడ్డం, పరిశుద్ధాత్మ పొందడం ఒకటని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. బయటపడ్డారు, బ్రతికి బయటపడ్డారు. They were saved. They were saved from a position that where they had no spirit. ఆత్మరాహిత్యము నుంచి వారు రక్షింపబడ్డారు. పరిశుద్ధాత్మ అనుభవాన్ని పొందుకోవడం అంటే ఒకవేళ దాన్ని రక్షణ పొందడం అని చెప్పితే ఆత్మరాహిత్యములో నుంచి ఆత్మ కలిగిన అనుభవంలోకి వచ్చారు, దాటి వచ్చారు. అనగా ఆత్మరాహిత్యంలోంచి రక్షింపబడ్డారు, తప్పించబడ్డారు అని మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడవదిగా మునికోలలుగా మారినవారు, గోట్స్గా మారినవారు, అనగా పదునైనటువంటి ఆయుధాలుగా మారినవారు, ఉపయోగం లేకుండా తుప్పు పట్టిన వాళ్ళని కాదు. యేసు అంటే యేసే, అక్షరార్థమైన యేసు మనకు 4 సువార్తల్లో కనిపిస్తున్నారు. కానీ యేసు ఎవరు అని ఇంకనూ మరింత ఎక్కువగా అర్థం చేసుకోవడానికి ఆయన మార్గములో ఉన్నవారు యేసు వారని, యేసులని, యేసులాంటి వారని, ఆయన నామంలో ప్రార్థించేవారు అటువంటి వారని, ఆయనను బట్టి, ఆయన వాక్యాన్ని బట్టి, ఆయన ఆత్మశక్తిని బట్టి మునికోలలుగా, మారణ ఆయుధాలుగా, బలమైన ఆయుధాలుగా, మార్చబడిన వారని, రూపాంతరం పొందిన వారని, తర్వాత ఆయన సంఘమని మనము నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. కాబట్టి వీటన్నిటి గురించి మనం కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ దిన ధ్యానం నిమిత్తమై మనం ఒక వాక్య భాగంలోకి వద్దాం. మన మూల వాక్యం, the key words for today's meditation. This morning's meditation is from the book of Acts 22nd chapter verse 6. 22వ అధ్యాయము 6వ వచనం.
నేను ప్రయాణము చేయుచు దమస్కునకు సమీపించినప్పుడు మధ్యాహ్న కాలమందు ఆకాశం నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించెను.
నేను చదువుతున్నాను. As I was on the road approaching Damascus about noon, a brilliant heavenly light suddenly appeared, flashing all around me. అనగా ఇక దమస్కు దగ్గరలో ఉన్నట్టు అర్థమైపోయింది. దమస్కు బార్డర్స్లోకి, దమస్కు యొక్క పట్టణం యొక్క సరిహద్దుల్లో ప్రవేశించినప్పుడు మధ్యాహ్న కాలంలో, అనగా ఎప్పుడో తెల్లవారుజామునో లేదా ఏదో సమయంలో ఆరంభమైనటువంటి ఆ ప్రయాణం, ఒక దేశం దాటి మరొక దేశానికి జరిగినటువంటి ప్రయాణం, అనగా ఇజ్రాయెల్ దేశాన్ని దాటుకొని సిరియా దేశపు సరిహద్దుల్లోకి జరిగినటువంటి ప్రయాణం. A brilliant heavenly light suddenly appeared, flashing all around me. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయంలో మనం గమనిస్తే, ఇదే పట్టణంలో లేకపోతే ఇదే పట్టణపు వాడైనటువంటి ఒక వ్యక్తి కొన్ని సంవత్సరాల క్రితం యోర్దాను నదిలో మునిగి, లేకపోతే బాప్తీసం తీసుకొని 7 మార్లు మునిగి అతడు తన రోగము నుంచి విముక్తుడైనట్లుగా, దమస్కు మార్గములో ఆత్మ సంబంధమైన అంధత్వము నుంచి తాను విడుదల పొందినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. మనం వాడుక భాషలో బైబిల్లోంచి కూడా మనం చదువుకుందాం. అపోస్తల కార్యములు 22వ అధ్యాయము 6వ వచనం.
నేను దమస్కుకు వెళ్ళినప్పుడు ఆ పట్టణపు పొలిమేరలకు చేరగానే అకస్మాత్తు ఆకాశం నుండి తేజోవంతమైన వెలుగు నా చుట్టూ ప్రకాశించింది.
ఎస్,
అప్పుడు మధ్యాహ్నము సుమారు 12 గంటలు.
చాలండి. గమనించాల్సిన విషయం, మన జీవితాన్ని గురించి ఆలోచిస్తే మనం రక్షింపబడ్డాం, రక్షింపబడని వారు ఉన్నారు. ప్రపంచం మొత్తం రెండే రెండు వర్గాలు లేదా రెండే రెండు గుంపుల ప్రజలు ఉన్నారు. అదేంటంటే ఆడా మగ అని గురించి మాట్లాడుతున్నారా? నేను దాని గురించి మాట్లాడలేదు. రక్షింపబడిన వారు, రక్షింపబడని వారు, saved people and unsaved people. వాళ్ళు స్త్రీలా పురుషులా, ఏ కులం ఏ మతం ఏ దేశం అనేది పక్కన పెట్టేసేయండి. ప్రపంచంలో మానవులందరినీ ఒక చోట పోగు చేసి వాళ్ళందరినీ రెండుగా మనం విభజించవచ్చు. రక్షింపబడిన వారు, రక్షింపబడని వారు.
వీరి ఇరువురి జీవితంలో, వీరిరువురికి దేవుడు జీవితాన్ని అనుగ్రహించాడు. మనకు దేవుడు జీవితాన్ని అనుగ్రహించాడు, మనకు లైఫ్ను అనుగ్రహించాడు. ఈ లైఫ్ మనం ఎంజాయ్ చేయడానికి, ఎంజాయ్ అంటే తిని తాగుతూ, భౌతికంగా తిని తాగుతూ ఎంజాయ్ చేయడానికి కాదు. దేవుని రాజ్యము భోజనము పానము కాదు. కింగ్డమ్ లైఫ్ స్టైల్ అనగా పరలోక రాజ్యం యొక్క, దేవుని రాజ్యం యొక్క జీవన శైలిలో, జీవన విధానంలో మనం ముందుకు సాగడం. దానికోసం ఈ జీవితం అనుగ్రహించబడింది. ఆయన నామ మహిమ నిమిత్తమై సృజించబడిన ప్రజలం మనం. మన మహిమ కోసం కాదు, సంస్థలు సంఘాలు వీళ్ళ మహిమ కోసం కాదు, కుటుంబ మహిమల కోసం కాదు, క్రీస్తు మహిమ కోసం మనం సృజించబడ్డాం. We are created for the glory of the creator. సృష్టికర్త యొక్క మహిమ కోసం. సృష్టికర్త మహిమ లోపించిందని కాదు, సృష్టికర్త యొక్క మహిమ తగ్గిందని కాదు. ఆయన మహిమ స్వరూపి. కానీ ఆయనకు స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు మనం ఆరోపిస్తున్నాం. ఆయన మనం ఘనపరుస్తున్నాం. ఆయన ఘనహీనుడు కాబట్టి మనం ఘనపరుస్తున్నాం అని కాదు, ఆయన ఘనుడు కనుక ఆయన మనల్ని ఘనపరుస్తున్నాం. ఆయన ఘనహీనుడైతే మనం ఆయన్ని పట్టించుకునే వాళ్ళం కాదు. ఆయన ఘనుడు, ఆయన ఘనుడుగా గుర్తించాం కనుక మనం ఆయన ఘనపరుస్తున్నాం. ఘనపరచడం అంటే దాని అర్థం సాలిడ్గా చేయడం, అనగా ఘన పదార్థం. ఘనము అంటే రాక్ సాలిడ్, లేకపోతే సాలిడ్, లేకపోతే స్ట్రాంగ్ అని అర్థం. అనగా ఒక బలమైన సాక్ష్యం, దృఢమైన సాక్ష్యం, దృఢమైన ప్రసంగం, లేకపోతే దృఢమైన వివరణ ఏదైనా కావచ్చు. మన జీవితంలో ఊహించని సంఘటనలు కొన్ని జరుగుతాయి. ఎవరు ఊహించని సంఘటనలు? కొన్ని మరణాలు కావచ్చు, సడన్ డెత్స్ కావచ్చు, sudden demises of beloved people, లేదా సడన్గా ఎవరైనా వ్యక్తులు ప్రవేశించడం కావచ్చు, సడన్గా ఏదైనా ఆర్థికపరమైన లబ్ధి, ఊహించని సంఘటనలు కొన్ని జరుగుతాయి. అటువంటిది అపోస్తలుడైన పౌలు జీవితంలో ఊహించనటువంటి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్, తాను అనుకోనటువంటి సంగతులు, కలలో కూడా ఊహించనటువంటి సంగతులు, అటువంటి సంగతులు మన జీవితాల్లో కూడా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరుగుతాయి, జరిగే అవకాశం ఉంది. నాకు తెలియకే నా దేశంలో గనులకు వారిని నేను కలుసుకుంటుని అని ఒక మాట మనం పరమగీత గ్రంథంలో చూస్తున్నాం. నాకు తెలియకే, without my knowledge, without my consciousness, I met the noble men of our land. మా దేశం యొక్క, ఈ దేశం యొక్క, ఈ పట్టణం యొక్క గనుల్ని కొంతమందిని కలుసుకున్నాం. అకస్మాత్తుగా కొంతమందిని కలుసుకున్నాం. కలుసుకోవాలని అపాయింట్మెంట్ తీసుకుని కలవడం కాదు.
దేవుడు కలిపాడు. దేవుడు ఒక అపాయింట్మెంట్కి అవకాశం ఇచ్చాడు అంతవరకే. ఊహించని సంఘటనలు అపోస్తలుడైన పౌలు జీవితంలో, లేదా 22వ అధ్యాయాన్ని మనం ఆధారంగా చేసుకొని ఒక 5 విషయాలు మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. మొట్టమొదటి విషయము 22వ అధ్యాయము 6వ వచనము. అక్కడ రాయబడి చూడాల్సిన అవసరం లేదు. మధ్యాహ్న కాలముందు ఆకాశము నుండి గొప్ప వెలుగు అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించింది. అర్ధరాత్రి కాదు, మిట్ట మధ్యాహ్నం, 12 o'clock అని కొన్ని తర్జుమాలో రాయబడింది. అనగా సూర్యుడు నెత్తి మీద ఉన్నప్పుడు, మధ్యాకాశంలో ఉన్నప్పుడు, బ్రైటర్ లైట్ ఉన్నప్పుడు నీ వెలుగు మధ్యాహ్నపు తేజస్సు వలె ఉంటుందని వాగ్దానం ఉంది. అనగా ఒక బ్రైటర్ లైట్. మామూలుగా మధ్యాహ్నం 12 గంటలప్పుడు మసక మసక వెలుతురు కాదు ఉండేది. అటువంటి వెలుతురు మధ్యలో, అటువంటి డే లైట్ మధ్యలో ఒక స్పెషల్ లైట్ అపేర్ అయింది. రాత్రివేళ లూకా సువార్త 2వ అధ్యాయంలో కాపరులు తమ మందను కాచుకొనుచుండగా రాత్రివేళ కాబట్టి ఒక చిన్న స్పార్క్ వచ్చినా అది పెద్దదిగా కనిపిస్తుంది, హైలైట్ అయినట్టుగా మనకు కనిపిస్తుంది. కానీ ఇప్పుడు మధ్యాహ్నం పూట ఒక గొప్ప వెలుగు కలిగింది. మామూలు వెలుగు కన్నా ఒక ప్రత్యేకమైన వెలుగు అని అది చూసినటువంటి పౌలు గారు సాక్ష్యం ఇచ్చారు. పౌలు గారే కాదు, పౌలుతో పాటు ఉన్నవాడు నిజమేనండి. ఈ వెలుగు కదా, ఈ వెలుగు ప్రత్యక్షం కావడం అనేది that's real. మేము చూసాం. కారణం ఏంటంటే అక్కడ రాయబడింది, మేము చూసాం, నాతో కూడా ఉన్నవారు ఆ వెలుగును చూచిరి. నేను చూచినట్లుగా, 9వ వచనంలో నేను చూచినట్లుగా నాతో పాటు ఉన్నటువంటి ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు మేము వెలుగును చూచాము, కానీ స్వరాన్ని వారు వినలేదు. మీకేమైనా వినబడిందా? లేదండి, మాకేదో కనబడింది, స్వరూపం కనబడింది కానీ స్వరం వినబడలేదు. అవునా? కానీ నాకు స్వరూపం కనబడింది, స్వరము వినబడింది. తేడా చూడండి. దేవుడు ఏర్పాటు చేసుకున్న వానికి స్వరూపము మరియు స్వరం వినబడింది. కానీ ఏర్పాటులో లేకుండా ఉన్న వాళ్ళు, ఏర్పరచబడిన వానితో ఉన్నవానికి కేవలము ఆ స్వరూపం మాత్రం, ఆ ఇమేజ్ మాత్రం, ఆ లైట్ మాత్రమే కనిపించింది. అందరికీ దేవుడు ఒకటే ఇవ్వడు, ఒక్కో మనిషికి ఒక్కో రకంగా ఇస్తాడు. వారికి అనుగ్రహించబడిన కృప చొప్పున వరములను ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాట ఏంటంటే, అనుకోని సంఘటన. దమస్కులో అటువంటి వెలుగు కలుగుతుందని ఏమాత్రం unexpected light, a divine light, heavenly light, a brilliant light అని చెప్పబడింది.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది మానవుడు చేసిన ప్రయత్నాల వలన కలిగిన వెలుగు కాదు, కానీ డివైన్ లైట్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటి విషయం, అనుకోని సంఘటన, ఒక గొప్ప వెలుగు ప్రకాశించింది. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 7వ వచనము మరియు 8వ వచనంలో అపోస్తల కార్యములు.
నేను నేల మీద పడి, సౌలా సౌలా నీవెందుకు
నేల మీద పడి అనేదానికన్నా అతను పడద్రోయబడి, he was thrown out, he was cast down అని అనుకోవచ్చు. అతను నేల మీద పడిపోయి సౌలా సౌలా,
నన్ను హింసిస్తున్నావని నాతో ఒక స్వరం పలుకుట వింటిని.
ఎవరిది ఆ స్వరం? స్వరము వినని వాళ్ళకి తెలియలేదు అది ఎవరి స్వరం అని. ఆ స్వరము ఎవరిదో తానే చెప్పాలి. ఆ స్వరము ఎవరిదో స్వరము విన్న ఏకైక వ్యక్తి అయినట్టు సౌలు మాత్రమే చెప్పాలి. అది ఎవరి స్వరం? మునుపెన్నడూ విననట్టు ఒక కొత్త స్వరం. ఎవరి స్వరం ఇది? అపోస్తులు విన్నటువంటి స్వరం, కానీ తాను విన్నటువంటి స్వరం. తాను యేసు చూసినటువంటి స్వరం వినుండొచ్చేమో తను తన భౌతికమైన జీవిత సమయంలో, లేకపోతే తను రక్షింపబడ్డానికి ముందు. ఒకరు వింటే ఎక్కడో విన్నట్టుగా ఉంది అనేటువంటి ఒక అభిప్రాయం అతనికి కలిగేది. ఇప్పుడు అది కూడా కలగలేదు. He heard a new voice. అతను ఒక కొత్త స్వరాన్ని విన్నాడు, ఒక అద్భుతమైన స్వరాన్ని, ఒక మధురమైన స్వరాన్ని విన్నాడు. ఆ స్వరము ఆందోళనతో కాదు, ఆ స్వరము ఆత్మను సంపాదించాలనే ఉద్దేశంతో, ఆవేదనతో, నన్ను హింసించాల్సిన అవసరం ఏముంది? What is the need of persecuting me? What is the need of persecuting my children అన్నట్టుగా, ఆదామా నువ్వు ఎక్కడున్నావు అన్నట్టుగా ఆ స్వరము తుణికిసలాడినటువంటి స్వరంలాగా దైవ స్వరము దేవుని బిడ్డలను తరుముతున్న వాడిని అడ్డుకున్నప్పుడు ఆ స్వరంలో ఉన్నట్టు ఆ ఫీలింగ్, అనుభూతి. దేవుని స్తోత్రం. రెండవది, నీవు హింసిస్తున్నటువంటి యేసుని అని 8వ వచనంలో చెప్పబడింది. అంటే యేసు యొక్క స్వరాన్ని విన్నాడు. ఏంటి? Who are you? నువ్వు యేసువా? ఇది విచిత్రంగా ఉందే. యేసు యేసు అంటే వాళ్ళందరూ మాట్లాడుకున్నటువంటి AD 34లో 34 తర్వాత కనిపించకుండా వెళ్ళిపోయిన యేసే కదా. అంటే సుమారు 28 సంవత్సరాల క్రితం ప్రస్తావించబడిన యేసు, అప్పటి నుంచి కనిపించని యేసు. 28 సంవత్సరాలు, 28 సంవత్సరాలు అంటే మీరు ఏంటి అని అడగొచ్చు. AD 34లో యేసు ప్రభు ఆరోహణం వెళ్ళిపోయాడు. తర్వాత ఈ సంఘటన జరిగేసరికి ఇంచుమించు 62వ సంవత్సరంలో జరుగుతున్న సంఘటన, అనగా 28 సంవత్సరాల తర్వాత తాను ప్రస్తావిస్తున్నాడు. అంటే మళ్ళీ దానికి ముందు 40లోనూ 42లోనూ ఒక 10 సంవత్సరాల తర్వాత 9వ అధ్యాయంలో ఇన్సిడెంట్ జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే, కొన్ని సంవత్సరాల క్రితం ఉన్నటువంటి యేసు యొక్క స్వరాన్ని విన్నాడు. ఆ యేసు తన పేరు నెరిగి ఉన్నాడు. జక్కయ్య త్వరగా దిగిరా, పేరు నెరిగి ఉన్నాడు. అబ్రహామా అబ్రహామా, లేతే మోషే మోషే, పేరు ఎరిగి ఉన్నాడు దేవుడు. ఎవరినో కనుక్కొని వాళ్ళ పేరేంటి, అబ్బాయి పేరేంటి, అతని పేరేంటి, ఆ పుట్టోడి పేరేంటి అని ఎంక్వైరీ చేసి కనుక్కున్న వ్యక్తి ఏం కాదు. ఆయన మన గురించి సమస్తమును ఎరిగినవాడు. సౌలు గురించి అయినా ఎవరి గురించి అయినా సమస్తమును ఎరిగినట్లు మన దేవుడు. రెండో విషయం, యేసు మాట్లాడడం. అనగా యేసు మాట్లాడాడు అంటే that's real. ఇది కల కాదు, దర్శనం కాదు. యేసు మాట్లాడాడు అనగా యేసు ఉన్నాడు. చచ్చిపోయిన వాళ్ళు మాట్లాడలేరు. ఈ రోజుల్లో ఏఐ లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి టెక్నిక్ ద్వారా చనిపోయినటువంటి వాళ్ళ స్వరాన్ని మనం వాళ్ళ చేత మళ్ళీ మాట్లాడించగలిగే అవకాశం ఉంది. శవం చేత మాట్లాడించగలిగే అవకాశం కాదండి. ఆ వాయిస్ని లేకపోతే మనం ఇస్తున్న వాయిస్ని వాళ్ళ వాయిస్ లాగా మార్చగలరు. టెక్నాలజీ అంతగా అభివృద్ధి చెందిన రోజుల్లో యేసు స్వరం విని అది యేసే అని ఫీల్ అయిపోయాడు. యేసు లాంటి స్వరం అని కాదు, యేసు స్వరం. నేను ఎవరో తెలుసా అని తనను తాను పరిచయం చేసుకున్నాడు. నువ్వు హింసిస్తున్న యేసు నేను. కన్విన్స్ అయిపోయాడు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 22వ అధ్యాయము 11వ వచనంలో మనం గమనించినట్లయితే, ఆ వెలుగు యొక్క ప్రభావం వలన,
ఆ వెలుగు యొక్క ప్రభావం వలన నేను చూడలేకపోయినందున
because of that effect of the light.
నాతో కూడా ఉన్నవారు నన్ను నడిపింపగా దమస్కులోనికి వచ్చి తిని.
మూడో విషయం, అకస్మాత్తుగా తను ఊహించని సంఘటన, తాను అంధుడైపోయాడు, గుడ్డివాడైపోయాడు. తాను గుడ్డివాడు అవుతాడని ఎప్పుడు అనుకోలేదు. కొన్ని దినాల క్రితం ఒక వ్యక్తిని కలిశాను నేను. ఇంచుమించు 40-42 సంవత్సరాల వ్యక్తి. అతని కాలు తీసేసేశారు. అతను అంటున్నాడు, నేను ఏమాత్రం నా కాలు తీసేస్తాను, నేను కుంటివాడు అవుతాను, కుంటివాడిగా బతుకుతాను, నేను ఎప్పుడు అనుకోలేదు సార్ పాస్టర్ గారు అని చెప్పాడు. కొన్ని అనుకోని సంఘటనలు మన జీవితంలో జరుగుతుంటాయి. జీవితం అంటే అనుకున్న సంఘటనలు మాత్రమే కాదు, అనుకున్న సంఘటనలు ప్లస్ అనుకోని సంఘటనలు, ఇదే జీవితం. జీవితంలో ఈ రెండు సంఘటనలు జరుగుతుంటాయి. జీవితం అంతా సంఘటనలమయం. దేవుడు అనుమతించిన సంఘటనలు, మనం కోరి తెచ్చుకున్న, కొని తెచ్చుకున్న సంఘటనలు, ఇదే మన జీవితం అనే సంగతిని మీరు గుర్తు చేస్తున్నాను. మూడవది, అకస్మాత్తుగా కలిగినటువంటి, అనగా 3 రోజులు మాత్రం నిలిచినటువంటి అంధత్వం. That's a miracle. అతడు చూపు పొందడం ఎంత అద్భుతమో అతడు గుడ్డివాడవడం కూడా అంతే అద్భుతం. 22వ అధ్యాయము 13వ వచనం నాలుగో విషయం.
సౌలా దృష్టి పొందమని నాతో చెప్పగా,
దృష్టి పొందమని అననీయ అనేటువంటి ఒక వ్యక్తి, receive your sight, let your sight be restored అని చెప్పబడినటువంటి ఒక స్వరం.
ఆ గడియలోనే నేను దృష్టి పొంది తిని పొంది అతను చూచి తిని.
ఆ సహోదరుని ఆ గడియలోనే మూడు రోజుల తర్వాత, అనగా నాలుగో రోజు, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా 72 గంటల తర్వాత తాను వింటున్నటువంటి, తాను చూస్తున్నటువంటి అనుభవం. తను జీవితాంతం ఇంకా చూడలేడేమో అనుకున్నాడు, కానీ చూడగలిగాడు. అతడు అంధుడుగా మారడం అనేది ఊహించని, తన షార్ట్ టర్మ్ బ్లైండ్నెస్ అనేది ఒక ఊహించని సంఘటన. అంతేకాకుండా అతడు దృష్టిని పొందడం, దైవికమైన స్వస్థతను పొందడం అనేది ఒక అద్భుతం. ఆయన కళ్ళలోంచి పొరల వంటివి రాలగా అతడు చూపు పొందాడని 9వ అధ్యాయంలో రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తల కార్యములు 22వ అధ్యాయము 17వ వచనం. స్తోత్రం.
అంతట నేను యెరూషలేముకు తిరిగి వచ్చి దేవాలయంలో ప్రార్థన చేయుచుండగా
యెరూషలేముకు తిరిగి వచ్చి హేరోదు దేవాలయములో నేను ప్రార్థన చేయుచుండగా పరవశుడనై యేసు ప్రభువును చూచి తిని.
పరవశుడనై ప్రభువును చూచి తిని.
యేసు ప్రభువును నా కనులారా చూచాను. అనగా దమస్కు మార్గములో కలుసుకున్న అదే యేసుని, నేను ఏ యేసునైతే హింసించానో అదే యేసు నేను చూశాను. ఎప్పుడు? నేను ప్రార్థన చేయుచున్నాను. అంటే సౌలు ప్రార్థన చేయడం అనేది it's a miracle, అద్భుతం. అది ఎందుకు అద్భుతం అంటే ప్రార్థన చేయడం పెద్ద అద్భుతమే ఉంది. చాలామంది ప్రార్థన చేస్తున్నారు, ప్రతి వాళ్ళు ఉదయం సాయంత్రం. కానీ సౌలు 9వ అధ్యాయం 14వ వచనంలో రాయబడింది, అతడు
ఇక్కడ నీ నామం బట్టి ప్రార్థన చేయవారిని బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను.
నేను ప్రభునామములో ప్రార్థన చేసేవాళ్ళని బంధించే వ్యక్తినేం కాదు, కానీ నేను ప్రార్థన చేశాను, అది పెద్ద గొప్ప సంగతి ఏం కాదు. కానీ ప్రార్థన చేసే వాళ్ళని బంధించడానికి వచ్చిన వాడే ప్రార్థనలో బందీ అయిపోయి తాను ప్రార్థన చేయడం అద్భుతం కాదా? తానే ఊహించుండడు తాను ప్రార్థన చేస్తానని. యెహోవా దేవునికి తప్ప నేను ఎవ్వరికి ప్రార్థన చేయను అని అనుకున్నవాడు ఏ ప్రభువుకు ప్రార్థన చేశాడో ఆ ప్రభువే ఆ ప్రార్థన ముగియడానికి ముందుగా, ప్రార్థన చేసిన తర్వాత అని కాదు, ప్రార్థన చేయుచుండగా. దేవుని స్తోత్రం. అతని ప్రార్థన ముగిసేలోపు ప్రభు యొక్క ప్రత్యక్షత. నీ ప్రార్థన ముగిసేలోపు కొన్ని ప్రత్యక్షతలను కలిగి ఉండాలి. నీ ప్రార్థన ముగిసేలోపు నీ ప్రార్థనకు జవాబు రావాలి. అపోస్తల కార్యములు 12వ అధ్యాయంలో సంఘస్థుల యెరూషలేములోని సంఘస్థులందరూ పేతురు యొక్క విడుదల కోసం ప్రార్థిస్తుండగా ప్రార్థన ముగియడానికి ముందుగానే ప్రార్థనకు జవాబు వచ్చింది. యిర్మీయా గ్రంథంలో రాయబడింది, 31వ అధ్యాయంలో రాయబడింది, వారు ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించింది. వారు ప్రార్థన చేయుచుండగా, ఏలియా ఇంకను ప్రార్థన చేయుచుండగా ఆకాశము నుంచి అగ్ని దిగి వచ్చింది. దేవుని స్తోత్రం. ప్రార్థన చేసిన తర్వాత కాదు, ప్రార్థన చేయుచుండగా. దేవుని స్తోత్రం. అతడు ప్రార్థన చేయడం అనేది it's a 5 unexpected things, 5 అనూహ్యమైనటువంటి ఊహాతీతమైనటువంటి సంఘటనల గురించి మనం మాట్లాడుకున్నాం.
కనుక మన జీవితాల్లో కూడా ఇటువంటి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్, ఇన్స్టెంట్ థింగ్స్, లేకపోతే సడన్లీ అని చెప్పబడిన థింగ్స్ మన జీవితంలో జరుగుతూ మనం ప్రభు నామాన్ని మహిమపరుస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకందరికీ కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.